ఉన్నాను. నిన్న టీడీపీ పార్టీ వాళ్ళు రెండు స్టేట్మెంట్లు ఇచ్చారు. అది కూడా ఎట్లా వేరే వేరే స్టేట్మెంట్లు. ఒక పక్క కృష్ణమ్మ ఇచ్చింది, ఒక పక్క ఉమ్మి సలీం అనే వ్యక్తి ఇచ్చినాడు. ఈరోజు నేను ఒకటే చెప్తున్నా, ఏదైనా మీరు పార్టీ పరంగా ఏదైనా ఒక స్టేట్మెంట్ ఇవ్వాలంటే, ప్రజలకి ఆ వాయిస్ పోవాలంటే మీ పార్టీ తరఫున, టీడీపీ తరఫున ఒక వేదిక మీద రండి. అందరూ కలిసికట్టుగా వచ్చి ఒక స్టేట్మెంట్ ఇస్తే ప్రజలు కూడా నన్ను నమ్ముతారు. వాళ్ళు టీడీపీ పార్టీలో ఎలా అయిందంటే, ఎవరు ముందు పడితే వాళ్ళకి ఎమ్మెల్యే సీట్లు వస్తాయేమనే ధోరణితో వాళ్ళు ఉన్నారు తప్పితే, ఏదైతే రూలింగ్ పార్టీ వాళ్ళు వాళ్ళ మీద విమర్శలు చేయాలి, చేస్తే ఏదో మేము పబ్లిక్ లో పోతాం, హైకమాండ్ మేము పోతాం అని చెప్పి మాట్లాడతారు తప్పితే, దాన్ని అవగాహన చేసుకుని రాజకీయ పార్టీలు ఏదైతే మాట్లాడాలో అంటే రన్నింగ్ పార్టీ మీద అవి మాట్లాడడం వాళ్ళు. నిన్న ఒక విషయం చెప్తాను నేను, ఉమ్మి సలీం నిన్న మాట్లాడాడు బోర్ విషయం గురించి. అది ఏమంటాడు, రెండు వేల పంతొమ్మిది నుండి రెండు వేల ఇరవై మూడు అంటే ఎన్నేళ్ళు, నాలుగేండ్లు. నాలుగేండ్లలో ఎన్ని బోర్లు వేసింది? ముప్పై నాలుగు బోర్లు అంట. అది ఎంత, ఒక్కో బోర్ రెండు లక్షలు. అయ్యా ఉమ్మి సలీం, నేను చెప్పేది ఒకటే, కనీసం సబ్జెక్ట్ మాట్లాడేటప్పుడు ఆ డిపార్ట్మెంట్ దగ్గర పోయి ఆ బోర్ ఎస్టిమేట్ ఎట్లేస్తారు? బోర్లు ఎప్పుడు ఎస్టిమేట్లు ఎట్లేస్తారంటే, మన రోడ్డు మాదిరి రెండు లక్షలు, మూడు లక్షలు, పది లక్షలు బెటరు, మీటర్ లెక్క పెడతారు. అంటే డెప్త్ ఎంత వేస్తే అన్ని మీటర్లకి డబ్బులు ఇచ్చే పద్ధతి అది. అది రెండు లక్షలు కావచ్చు, లక్ష కావచ్చు, యాభై వేలు కావచ్చు. ఒకవేళ నువ్వు వెయ్యి మీటర్లు వేస్తే అది డెప్త్ పోతుంది. అది మాట్లాడాలా, మీరు తెలుసుకోవాలి. ఏదైనా ఒక విషయం సబ్జెక్ట్ మాట్లాడేటప్పుడు, ఒక ఎమ్మెల్యే ఎమ్మెల్యే స్థాయిని విమర్శించేటప్పుడు ఆ సబ్జెక్ట్లో ముందు పోవాలి. నువ్వు పోయిన తర్వాత ఆ జీవోలు, ఆ ఎస్టిమేట్ దాని ప్రకారం మాట్లాడాలి తప్పితే ఏదో రెండు లక్షలు అంట, లక్షన్నర అంట, మంత్రాలయంలో వేసినారు, ఎన్నూరులో వేసినారు, అది కాదయ్యా పద్ధతి. అది ఒక్కొక్క దానికి ఒక సిస్టమ్ ఉంటుంది. ఏమంటాడు, సీఎం డెవలప్మెంట్ ఫండ్ అంట, మరి దాంట్లో బోర్లు వేసా అంటాడు. ఎప్పటి నుండి? రెండు వేల పంతొమ్మిది, రెండు వేల ఇరవై మూడు. మళ్ళీ రెండు వేల పంతొమ్మిదిలో బోర్లు వేసినాడు, మళ్ళీ ఎన్ని రోజులు ఏం చేస్తున్నాడు? దాదాపుగా నాలుగేళ్ళ. మరి నాలుగేళ్ళు ఈ ఉమ్మిసలు ఏం చేస్తున్నాడు? అంటే ఈరోజు రాజకీయ ఉనికి అంటే వాళ్ళకి ఏదో పార్టీగా టీడీపీలో మన మన చేరినాడు, నాకు సీటు కావాలా మైనార్టీ తరఫున, అది ఉనికి కాపాడుకునే తప్పితే ఇవన్నీ మాట్లాడండి. కరెక్ట్ ఉంటే వాయిస్లో మాట్లాడండి, మేము కూడా ఒప్పుకుంటాం. ఆ బోర్లు ఎస్టిమేట్ ఎట్లా వేస్తారో, రోడ్లు ఎస్టిమేట్ అది కూడా తెలియదు నీకు. ఊరికి ఏదో మారుతారు అంతే. రెండు లక్షల బోర్లు, ఒకటిన్నర లక్ష ఎనిమిది అంట, ఇక్కడ ఆరు వందలు వస్తే రెండు లక్షలు. అసలు దీంట్లో బోర్లకి ఎమ్మెల్యేకి ఏమో